వన్ టు మై ఛానల్ ఈ వీడియోలో కోయట్లో దినా రేట్ ఎలా ఉంది తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంటసమ్మ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కోయట్లో దినార్ రేట్ అయితే తెలుసుకోవచ్చు ఒక దినార్కు వచ్చిందో రెండు వందల డెబ్బై రూపాయల ముప్పై నాలుగు పైసలు అయితే ఉంది అలాగే వెయ్యి రూపాయలు చూసుకుంటే కనుక మూడు దినార్ల ఆరు వందల తొంభై ఐదు పీల్స్ అయితే ఉంది అలాగే పదివేలు చూసుకుంటే కనుక ముప్పై ఆరు దినార్ల తొమ్మిది వందల యాభై పీల్స్ అయితే ఉంది అలాగే ఇరవై వేలు చూసుకుంటే కనుక డెబ్బై మూడు దినాల తొమ్ తొమ్మిది వందల పీల్స్ అయితే ఉంది అలాగే ముప్పై వేలు చూసుకుంటే కనుక నూట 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 పది ముప్పై వేలు చూసుకుంటే కనుక నూట పదకొండు దినాల ఎనిమిది వందల యాభై పీల్స్ అయితే ఉంది అలాగే నలభై వేలు చూసుకుంటే కనుక నూట నలభై ఏడు దినాల ఎనిమిది వందల పీల్స్ అయితే ఉంది యాభై వేలకు చూసుకుంటే కనుక నూట ఎనభై నాలుగు దినాల ఏడు వందల యాభై పీల్స్ అయితే ఉంది లక్ష రూపాయలకు చూసుకుంటే కనుక మూడు వందల అరవై తొమ్మిది దినాల ఐదు వందల పీల్స్ అయితే ఉంది చూసారు కదా ఫ్రెండ్స్ కోయట్లో ఈరోజు దినార్ రేటు ఎలా ఉంది రేట్ అయితే కనుక చాలా భారీగా తగ్గిపోయింది ఫ్రెండ్స్ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ప్లీజ్ సపోర్ట్